తిరుమలాయపాలెం మండలంలోని ప్రజలందరికీ తెలియజేయగా, మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి సోమవారం మండల స్థాయిలోనే ప్రజావాణి నిర్వహించబడును. మనం తిరుమలాయపాలెం మండలంలో ప్రజావాణిని తహసీల్దార్ కార్యాలయంలో కొద్దిగా రిపేర్స్ ఉన్నందున తాత్కాలికంగా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మండల స్థాయి అధికారులు అందరూ కూడా హాజరవుతారు. ఎండిఓ, ఎంపీపీ, అలాగే ఎలక్ట్రికల్ ఏఈ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, అలాగే వైద్య శాఖ, అన్ని శాఖల వాళ్ళు హాజరవుతారు. కాబట్టి మండలంలోని ప్రజలందరూ కూడా ఎనీ గ్రీవెన్స్ ఉన్నప్పటికీ, ఏ గ్రీవెన్స్ ఉన్నప్పటికీ మండల స్థాయిలో పరిష్కరించుకోవడానికి మండల స్థాయిలో ఇవ్వవలసిందిగా కోరుతున్నాం దరఖాస్తులు ఏమైనా.
టైమింగ్ చెప్పండి.
అలాగే ప్రతి సోమవారం 10:30 నుంచి 1 గంట వరకు నడుస్తుంది ఉదయం. అలాగే మండల స్థాయి అధికారులు ఉంటారు కాబట్టి వారు సమయం ఆదా అవుతుంది. అలాగే ఖమ్మం పోయి ఎక్కువ ఇబ్బంది పడకుండా ఇక్కడే చేసుకోవచ్చు. ఇక్కడ కాకపోతే అప్పుడు తర్వాత అప్పీల్ చేసుకోవడానికి కూడా అధికారం, అవకాశం ఉంటుంది. కాబట్టి మండల స్థాయి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, ధన్యవాదాలు.